నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, this is Krishna.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
జూబ్లీ హిల్స్లో 100% కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలదే. వాళ్లే కూడా ఖచ్చితంగా కూడా ఓటు వేసి అత్యంత మెజారిటీతో జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి అయిన నవీన్ యాదవ్ని గెలిపించుకోవాల్సిన అవసరం జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఓటర్లకు ఉంది. ఎందుకంటే ఈ ఎలక్షన్స్ అనేవి బై ఎలక్షన్స్. దీంతో రేవంత్ రెడ్డి గారికి గెలిచినా ఓడినా పెద్ద నష్టమే ఉండదు. ఆయనకు పూర్తి మెజారిటీ ఉంది, ఆయన ప్రభుత్వం విజయవంతంగా నడుస్తుంది. ఇప్పుడు వారు కనుక మీకు అభివృద్ధి కావాలి అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి ఒక్కటే బహిరంగంగా చెప్తున్నారు, మీకు అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ ఓటు వేయండి. ఈ ఎలక్షన్స్లో టీఆర్ఎస్ గెలిస్తే ఏ ప్రయోజనం ఉండదు, ఎటువంటి అభివృద్ధి ఉండదు. కాంగ్రెస్ని గెలిపిస్తేనే వాళ్ళు, ఇంకా నవీన్ యాదవ్ గారు ఉన్నారు కాబట్టి, ఈయన స్థానికుడు కాబట్టి మీ ప్రజల సమస్యలన్నింటినీ కూడా 100% తీర్చే విధంగా ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇప్పుడు కనుక జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలకి అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్కి ఓటు వేయండి. ఒకవేళ కాంగ్రెస్కి ఓటు వేయకుండా కాంగ్రెస్ని ఓడిస్తే మటుకు హైడ్రా అనేది వచ్చి జూబ్లీ హిల్స్లో కూర్చుంటుంది. మీకు అభివృద్ధి కావాలా హైడ్రా కావాలా అనేది జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలే వాళ్ళే కూడా తెలుసుకొని అభివృద్ధి కావాలంటే మటుకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్ గారికి ఓటు వేసి గెలిపించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారు 3 సార్లు గెలిచారు కదా, వాళ్ళని కాదని కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా ఇక్కడ?
అవునండి, మాగంటి గోపినాథ్ గారు గెలిచారు. ఆయన గెలిచింది ఎవరి తరపున అంటే ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు గెలిచారు, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు గెలవలేదు. ఆ విషయం గమనించాల్సిన విషయం ఉంది. టీఆర్ఎస్లో ఉన్నప్పుడు గెలిచారు, మరి ఆయన దురదృష్టవశాత్తు కూడా చనిపోయారు. ఆయన ఎందుకు చనిపోయారంటే కాంగ్రెస్ దెబ్బకే చనిపోయారు అని కూడా అంటారు. ఎలా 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 అంటే మాగంటి గోపినాథ్ గారికి ఒక అసిస్టెంట్ ఉన్నారు. ఆయన మాగంటి గారికి, ఆయన గోపినాథ్ గారికి గోపన్నకి కూడా రైట్ హ్యాండ్. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ గెలిచిందో ఆయన మీద కూడా వేధింపులు ఎక్కువైనాయి అంటారు. ఆయన డబల్ అనుమతి లేకుండా బిల్డింగ్లు కడుతుంటే వాటి గురించి జరిగేటువంటి వాదనలో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. తన రైట్ హ్యాండ్ పోయింది అని చెప్పి దిగులు పడి మాగంటి గోపినాథ్ గారు ఆత్మహత్య చేసుకున్నారు. అధికార రాజకీయాలకి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. ఇది ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా అధికారం ఉంటుంది, వారికి అధికార దర్పం ఉంటుంది, వాళ్ళు అభివృద్ధి చేయగలుగుతారు. సపోజ్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు చేయలేదా? ఈ యొక్క టీఆర్ఎస్ కాంగ్రెస్ అని కాదు, ఏ పార్టీ అయినా సరే ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళు అధికారం చలాయిస్తారు, అధికారులు వాళ్ళు చెప్పినట్టే వింటారు. ఇది 100% వాస్తవం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు నియోజకవర్గ ప్రజలు కూడా ఖచ్చితంగా 100% కూడా కాంగ్రెస్ని గెలిపించాలి. కాంగ్రెస్ని గెలిపించకపోతే మటుకు జూబ్లీ హిల్స్లో ఉండేటువంటి అభివృద్ధి పనులు మొత్తం ఆగిపోతాయి. హైడ్రా వచ్చి జూబ్లీ హిల్స్ ప్రజల దగ్గరికి వచ్చి అక్కడ ఉండేటువంటి ఆక్రమణలన్నీ కూడా తొలగిస్తుంది ప్రత్యేక శ్రద్ధ పెట్టి. కాబట్టి జూబ్లీ హిల్స్ ప్రజలు నియోజకవర్గం వాళ్ళు నిశ్చయించుకోవాలి, మీకు అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ని గెలిపించండి, అభివృద్ధి అక్కలేదంటే టీఆర్ఎస్ని గెలిపించండి. హైడ్రాని తెచ్చుకొని హైడ్రా యొక్క ప్రభావం చూస్తారని కూడా తెలియజేస్తున్నాం.
Thanks sir.